హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. A P రాష్ట్ర ప్రభుత్వము ఇటీవల పెన్షన్ల మీద తనిఖీలు అయితే నిర్వహించిందనమాట. అది కూడా వచ్చేసి ఆరోగ్య దివ్యాంగ కేటగిరీ పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో వీళ్ళ మీద తనిఖీలు నిర్వహించి చాలామందిని కూడా బోగస్ పెన్షన్స్ తీసుకుంటున్నట్లు గుర్తించారు. అటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లను రద్దు చేస్తూ నోటీసులు అయితే జారీ చేయడం అయితే మొదలుపెట్టారు నిన్నటి రోజు నుంచి. అయితే కొంతమందికి మాత్రం అర్హత ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క పెన్షన్స్ను రద్దు చేస్తూ నోటీసులు అయితే జారీ చేస్తున్నారనమాట. అటువంటి వాళ్ళందరికీ ప్రభుత్వము మరొక అవకాశం అయితే కల్పించింది. ఆ విధంగా ఎవరైనా ఉన్నట్లయితే ఏం చేయాలి, ఏం చేస్తే మీకు తిరిగి పెన్షన్స్ అనేటువంటివి అయితే వస్తాయి, ఆ వివరాల గురించి అయితే క్లియర్గా చెప్తాను. దీని తర్వాత వచ్చేసి ఈ సెప్టెంబర్ నెలలో ఇవ్వబోయేటువంటి పెన్షన్ల పంపిణీలో కొన్ని కొత్త మార్పులు అయితే తీసుకొచ్చారనమాట. కొంతమందికి వచ్చేసి ఈ పెన్షన్ డబ్బులు అయితే మార్పులు చేశారు. కొంతమందికి డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్స్కి అయితే ఈ నగదు అనేటువంటిది జమ చేయబోతున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మార్పులు చేర్పుల గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ఫుల్ అని అనిపించినట్లయితే ఒక లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి, తెలియనటువంటి వాళ్ళందరికీ కూడా. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. కమెంట్ పెట్టే దగ్గర హైప్ అనే బటన్ అయితే ఒకటి ఉంటుంది. హైప్ బటన్ మీద క్లిక్ చేసి హైప్ కూడా ఇవ్వండి ఈ వీడియోకి. సో ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని అయితే ఫాలో అప్ చేస్తూ ఉండండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, ప్రభుత్వము పెన్షన్లకు సంబంధించి రద్దు చేస్తూ కొంతమందికి ఎవరైతే బోగస్ పెన్షన్స్ తీసుకున్నామని గుర్తించారో వాళ్ళందరికీ కూడా నోటీసులు అయితే జారీ చేయడం మొదలుపెట్టిందనమాట నిన్నటి రోజు నుంచి. ప్రభుత్వం మనకు ఇటీవల ఈ యొక్క పెన్షన్ల తనిఖీలు అయితే చేసిందనమాట. ఆరోగ్య దివ్యాంగ పెన్షన్లో అనర్హులుగా తెలిపినటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లను రద్దు చేస్తూ ప్రభుత్వం నోటీసులు అయితే జారీ చేస్తూ ఉంది. ఈ నోటీసుల జారీ ప్రక్రియ వచ్చి ఈ నెల ఇరవై ఐదో తారీఖు వరకు అయితే జరుగుతుందన్నమాట. అయితే దివ్యాంగ పెన్షన్ను రద్దు చేసిన వితంతు పెన్షన్ను ఇవ్వాలని కొందరు అధికారులు అయితే దృష్టికి అయితే తీసుకువెళ్లారనమాట. దీని మీద మనకు సెర్ఫ్ అధికారులు దృష్టి సారించారు. ప్రభుత్వ తనిఖీల్లో అనర్హులుగా తేలినటువంటి వారిలో వితంతువులు కూడా ఉన్నారని, సో అనర్హులు అనర్హులు తేలినటువంటి వాళ్ళు చాలామంది కూడా వితంతువులతో పాటు రిమైనింగ్ కేటగిరీస్ చెందినటువంటి వాళ్ళు కూడా ఉన్నారనమాట. వీరంతా వితంతు పెన్షన్కు అర్హత ఉన్నట్లు చెప్తూ ఉన్నారనమాట కొంతమందికి మేరకు. సో తమకు వితంతు పెన్షన్ కింద అర్హత ఉందని ఆ కేటగిరీ పెన్షన్ను మంజూరు చేయాలని అధికారుల దృష్టికి అయితే తీసుకువెళ్లారనమాట. సో ఈ అంశం మీద మనకు అధికారులు అయితే చర్చ సమావేశాలు అయితే నిర్వహిస్తున్నారు. ఇలాంటి వారు ఎంతోమంది ఎంతమంది ఉన్నారో వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని త్వరలోనే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఇది ఇలా ఉంటే ఇప్పటికే గుర్తించినటువంటి అనర్హులలో వృద్ధాప్య పెన్షన్కు అర్హులైనటువంటి వారిని ఆ కేటగిరీలోకి అయితే మార్చారు. దాని తర్వాత మిగిలినటువంటి వారి విషయంలో అధికారులు పరిశీలన అయితే పరిశీలన అయితే చేస్తూ ఉన్నారనమాట. అర్హులైనటువంటి వారికి పెన్షన్ అందేలా చర్యలు అయితే తీసుకుంటామని చెప్తూ ఉన్నారనమాట. వితంతువులు కూడా అర్హత ఉంటే ఈ వితంతు కేటగిరీలో పెన్షన్ మంజూరు చేస్తామని కూడా చెప్తూ ఉన్నారు. బట్ మనకు ఖచ్చితంగా అర్హత అయితే ఉండాలన్నమాట. అర్హత లేకపోతే వాళ్ళు కన్ఫామ్గా బోగస్ పెన్షన్ అని గుర్తు చేసి పెన్షన్ అనేటువంటిది అయితే తొలగించేస్తారనమాట. ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్స్ తీసుకున్నటువంటి వారిలో అనర్హులుగా గుర్తించినటువంటి వాళ్ళందరికీ నోటీసులు జారీ చేసి పెన్షన్లు రద్దు చేస్తున్నారు. వైద్యుల ధృవీకరణలో వైకల్యం వచ్చేసి నలభై శాతం కన్నా తక్కువగా ఉంటే పెన్షన్ అయితే రద్దు చేస్తారు. సారీ, పెన్షన్ రద్దు చేస్తారా? నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం ఉండి తీవ్ర అనారోగ్యం లేకున్నా పదహైదు వేల రూపాయల పెన్షన్స్ తీసుకున్నటువంటి వాళ్లకు సంబంధించి చూసుకుంటే పెన్షన్ను ఆరు వేలకైతే తగ్గిస్తారు. దాని తర్వాత వచ్చేసి నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉండి వృద్ధుల కేటగిరీలో వస్తే వారికి మాత్రం నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. సో ఇక్కడైతే మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చండి. వైద్యులు ఇచ్చినటువంటి ధృవీకరణ పత్రంలో వచ్చేసి అంటే మీరు ఈ టెస్ట్లు అనేటువంటి మొత్తం కూడా కంప్లీట్ చేసుకున్నాక వాళ్ళైతే ఫైనల్గా ఈ సదరం సర్టిఫికేట్ అయితే ఇస్తారు కదా, దాంట్లో వచ్చేసి మీకు వైకల్యం వచ్చి నలభై శాతం కన్నా తక్కువ ఉంటే పెన్షన్ను రద్దు చేస్తారా అంటే నలభై శాతం కంటే తక్కువ ఉన్నట్లయితే మనకు ఖచ్చితంగా కూడా పెన్షన్ అనేటువంటిది అయితే రద్దు చేస్తారు. సో నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం ఉండి తీవ్రమైన అనారోగ్యం లేకపోయినట్లయితే పదిహేను వేల రూపాయల పెన్షన్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ సంబంధించి ఇప్పటి వరకు ప్రజెంట్ వరకు పదిహేను వేల రూపాయల పెన్షన్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ సంబంధించి ఆరు వేల రూపాయల పెన్షన్కి అయితే తగ్గిస్తున్నారనమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. సో ఇక నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉండి వృద్ధుల కేటగిరీలో వస్తే వాళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్స్ అయితే ఇస్తారు. వృద్ధులు అంటే మనకు నాలుగు వేల రూపాయల పెన్షన్స్ తీసుకుంటున్నారు. అలాగే కొంతమందికి మనకు సదరం ధృవీకరణ పత్రాలను గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఉచితంగా అయితే ఇస్తూ ఉన్నారు. అయితే వైకల్య శాతంపై లబ్ధిదారులకు ఏమైనా మనకు సందేహాలు ఉన్నట్లయితే అప్పీల్ అయితే చేసుకోవచ్చు, అంటే ఫిర్యాదులు చేసుకోవచ్చు అని కూడా ప్రభుత్వం చెప్తుంది. ఫిర్యాదులు వచ్చేసి మీరు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అయితే క్లియర్గా చేసుకోవచ్చు. నిన్న రోజున మనకు ఆప్షన్ అయితే రిలీజ్ చేశారనమాట. సో నేను రేపు మార్నింగ్ ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఫిర్యాదులు ఎలా చేసుకోవాలో దాని మీద అయితే ఒక వీడియో అయితే క్లారిటీగా చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట మీకు అందరికీ కూడా, ఓకేనా. అలాగే చూసుకుంటే ఒకవేళ అర్హత ఉన్న వైకల్య శాతంపై సందేహాలు ఉంటే కనుక ఇలాంటి అప్పీల్ అయితే చేసుకోవచ్చు అనమాట, ఫిర్యాదులు పెట్టుకోవచ్చు. లబ్ధిదారులు ముందుగా గవర్నమెంట్ మనకు జనరల్ హాస్పిటల్ జీజీహెచ్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. Right of person with disability act రెండు వేల పదహారు ప్రకారము మనకు మాన్యువల్ మెడికల్ సర్టిఫికేట్ అయితే పొందాలి. ఈ సదరం సర్టిఫికేట్ ద్వారా అర్హతను ధృవీకరించుకొని తర్వాతే అప్పీల్ ఫైల్ అయితే చేసుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి మీరు అప్పీల్ పెట్టాలంటే ఈ సర్టిఫికేట్ కంపల్సరీగా అయితే ఉండాలి. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి మీరు అక్కడ మాన్యువల్ మెడికల్ సర్టిఫికేట్ అయితే పొందాలన్నమాట. వాళ్ళకి వాళ్ళని అడిగితే ఇస్తారనమాట. మీరు ఏ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఉంటారో హాస్పిటల్కైనా వెళ్ళొచ్చు, లేదంటే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కైనా వెళ్ళొచ్చు అనమాట. ఈ సదరం సర్టిఫికేట్ ద్వారా అర్హతను ధృవీకరించుకొని తర్వాతే అప్పీల్ ఫైల్ అయితే చేసుకోవాలని చెప్తూ ఉన్నారు. ఇది అప్పీల్ ఎలా పెట్టుకోవాలి, ఫిర్యాదులు ఎలా పెట్టుకోవాలో ఆ విషయం గురించి రేపు మార్నింగ్ అయితే చెప్తాను మీకు. ఈ సర్టిఫికేట్ ద్వారా అర్హతను ధృవీకరించుకొని తర్వాత అప్పీల్ అయితే పెట్టుకోవాలి. అప్పీల్ లెటర్, మెడికల్ సర్టిఫికేట్, సంబంధిత తాజా సపోర్టింగ్ డాక్యుమెంట్స్ మొత్తం కూడా డాక్యుమెంట్స్ సంబంధిత మండల్ పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ లేదా మున్సిపల్ కమిషనర్ వద్ద అయితే సమర్పించాలి. సదరం సర్టిఫికేట్ నోటీస్ అందిన తేదీ నుంచి ముప్పై రోజుల లోపల అప్పీల్ అయితే సమర్పించుకోవాలన్నమాట. అన్ని డాక్యుమెంట్లు సప సక్రమంగా ఉండాలి మరియు సమయానికైతే సమర్పించాలి అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఆగస్టు పదిహేదో తారీఖు నుంచి కొత్త పెన్షన్ సమస్యల కోసం ఒక ప్రత్యేక సదుపాయం కూడా అందులో అందుబాటులోకి తీసుకొచ్చిందని చెప్పాను కదా. సో మనమిత్ర ద్వారా ఫిర్యాదులు అయితే చేసుకోవచ్చు అనమాట. సెర్ఫ్ ఈ విషయాన్ని అయితే అందరికీ కూడా తెలియచేయడం అయితే జరిగింది. ఈ యొక్క కొత్త పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునేటువంటి వారికి సంబంధించి కొన్ని సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. అర్హతలు, పత్రాలు, లోపాలు, పేర్లు తప్పులు, రికార్డులు ఎటువంటి లోపాలు ఉన్నా ఇటువంటి సమస్యలన్నింటికీ కూడా మీరు మనమిత్ర ద్వారా అయితే ఫిర్యాదులు పెట్టుకోవచ్చు. సో ఇక మీరు మాన్యువల్గా ఈ యొక్క అపీల్ రైజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ నేను క్లియర్గా చెప్పున్నాను, ఈ అధికారి దగ్గరికి అయితే మీరు వెళ్ళేసి అపీల్ అయితే రైజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే ఉన్నాయండి. మీకు మరొక అవకాశం అయితే ఇవ్వటం అయితే జరిగింది ప్రభుత్వము. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని అయితే సద్వినియోగం పరచుకోండి. సో మీకు ఇన్ కేస్ ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్స్ అడగండి, కంపల్సరీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కొంతమందికి వచ్చేసి సెప్టెంబర్ నెలలో పెన్షన్స్ను పదిహేను వేల రూపాయల వరకు పదిహేను వేల రూపాయలు తీసుకుంటున్నటువంటి వాళ్ళకి ఆరు వేలు ఆరు వేల రూపాయల వరకు నాలుగు వేల రూపాయలు అయితే మార్చేస్తారనమాట. ఓకేనా? అది మీకు పెన్షన్ ఇచ్చేటప్పుడు అయితే తెలుస్తుంది. నేను కూడా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. Thanks for watching this one.